ఢిల్లీ వేదికగా ఆల్ ఇండియా స్పీకర్స్ సమావేశం. చట్టసభలు ప్రజా సమస్యలపై చర్చించేందుకే, రాజకీయ లబ్ధి పొందేందుకు కాదన్న అమిత్ షా. విపక్షాల తీరుతో ఇటీవల పార్లమెంట్ సమావేశాలు సజావుగా సాగకపోవడంపై అసంతృప్తి. అమిత్ షాతో బీసీ రిజర్వేషన్ల బిల్లు అంశాన్ని ప్రస్తావించిన తెలంగాణ స్పీకర్, అసెంబ్లీ ఆమోదించిన బిల్లును ఆమోదం పొందేలా చూడాలని విజ్ఞప్తి. సానుకూలంగా స్పందించిన కేంద్ర హోంమంత్రి. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక, దుర్గామాత మండపాలకు ఉచిత విద్యుత్ ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ప్రజాభవన్లో బీసీ రిజర్వేషన్లపై మంత్రుల కమిటీ ప్రత్యేక సమావేశం. హాజరైన భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు. ఈ నెల 26లోగా నివేదికను సమర్పించనున్న మంత్రుల బృందం. ప్రభుత్వ లాంఛనాలతో సురవరం సుధాకర్ రెడ్డి అంతిమయాత్ర. భౌతిక కాయాన్ని గాంధీ ఆసుపత్రికి అప్పగించిన కుటుంబ సభ్యులు. 3 రోజుల పర్యటన కోసం భారత్కు వచ్చిన ఫిజీ ప్రధాని సితివేని లిగమామడ రబుకా కేంద్ర మంత్రి నడ్డాతో భేటీ. రేపు ప్రధానమంత్రి మోదీతో ద్వైపాక్షిక చర్చలు. గగన్యాన్ ప్రాజెక్టులో కీలక ముందడుగు. క్రూ మాడ్యూల్ ఎయిర్ డ్రాప్ను విజయవంతంగా నిర్వహించిన ఇస్రో.